వీడియో చూడండి. ఆవిడ యాక్సిడెంటల్గా మౌత్ వాష్ మామూలుగా గార్గిలింగ్ చేసుకుంటాం కదా, అది స్వాలో చేసేస్తే ఆవిడ చెప్పే complaints.
Gotta be conjunctivitis or shingles. Melanoma? I think it's a staph infection.
It's a mosquito bite.
And then my face blew up like I had a peanut.
So mouth wash వల్ల peanut allergy, streptococcal infection, cancers అన్నీ ఆవిడకు ఉన్నాయి అని అనుకుంటున్నారు. అండ్ డాక్టర్ కూడా షాక్లో ఉన్నారు. సో ఇది అన్కామన్నా, ఏమైనా జోకా? కాదండి, మేము చూస్తున్నాం. ఇది ఎందుకు ఇలా అవుతుందా అని మేము కొంచెం చూసినప్పుడు గూగుల్, మెయిన్గా గూగుల్ అనమాట. సో గూగుల్ చూసి మాకు అన్నీ ఉన్నాయి. ఈవెన్ హెడేక్ వస్తే బ్రెయిన్ ట్యూమర్, నోట్లోంచి లైట్ ఇక్కడి నుంచి బ్లీడింగ్ ఉంటే క్యాన్సరు, ఇలాంటివి అనుకుంటున్నాను అనమాట. మీకు ఎడ్యుకేషనల్ వీడియోస్ ఎందుకు చెప్తున్నాము అంటే మీరు ఎన్లైటన్ అయ్యి దానికి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా అని చూపించుకుంటారని, కానీ భయపెట్టడానికి కాదు. అండ్ ఎస్పెషల్లీ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్.